అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము పరమగీతంలో ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశము చెప్పుదువు. సంభార సమ్మిళిత ద్రాక్షరసమును నా దాడిమ పలరసమును నేను నీకిత్తును. ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమంటే, నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును అని చెప్తుంది అన్నమాట. ఇక్కడ దేవునికి సంఘమునకు ఒక మధ్య జరిగే ఒక విషయం గురించి చెప్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు మనము మార్గదర్శకులుగా మనము ఎవరిని తీసుకోవాలి అంటే, మన మార్గదర్శిగా మనం దేవుని తీసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే మనం మార్గదర్శకం విషయంలో మనుషుల్ని వెంబడించామంటే మోసపోతాం కదా, ప్రైజ్ the lord. కాబట్టి మన మార్గదర్శి ఎవరు కావాలి? దేవుడే కావాలి. ఒకవేళ మనం మార్గదర్శకులుగా మనుషుల్ని చేసుకున్నా కూడా వాళ్ళు మనతో పాటు లైఫ్ టైం ఉండరు. మనకు అన్ని విషయాల్లో కూడా మార్గదర్శకులుగా ఉండరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వెళ్తుంటారు, వాళ్ళ ఇష్టానుసారం చేస్తుంటారు. వాళ్ళతో పాటు మనం వెళ్తాం, వాళ్ళను మనం అనుసరిస్తాము, ఎక్కడో చోట పడతాం, లేస్తూ ఉంటాం, ఇలాంటివి జరుగుతాయి. కానీ అన్ని విషయాల్లో కూడా మనము దేవుణ్ణి మన మార్గదర్శిగా చేసుకుంటే, దేవుణ్ణి మనం అనుసరిస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుందన్నమాట. Praise the lord. కాబట్టి ఇప్పుడు మనుషుల్ని వెంబడిస్తాము, వాళ్ళు మనల్ని పరలోకం చేర్చగలరా? చేర్చలేరు. ఎందుకంటే పరలోకం చేరాలంటే మనము దేవుణ్ణి అనుసరిస్తే తప్ప, యేసయ్య వెంట వెళ్తే తప్ప, యేసయ్యను నమ్మితే తప్ప మనం పరలోకము వెళ్ళలేము. కాబట్టి అన్ని విషయాలు కూడా, ఈ లోక సంబంధమైన కావచ్చు, పరలోక సంబంధమైన కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనము దేవుణ్ణి అనుసరించాలి. మన మార్గదర్శిగా ఆయన్నే ఎంచుకోవాలి. Praise the lord. మనుషుల్ని కాదు. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు మీ మార్గదర్శకులుగా ఎవరిని ఎంచుకుంటున్నారు? మనుషులనా లేకపోతే దేవుణ్ణా? ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, క్వశ్చన్ చేసుకోండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణే మార్గదర్శకునిగా చేసుకోండి. అప్పుడు ఆయన పరలోకానికి నిన్ను చేరుస్తాడు. అన్ని విషయాల్లో కూడా నీకు ఆలోచన చెప్తాడు, ఆయన చిత్తానుసారంగా నడిపిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ వాక్యము ద్వారా మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. దేవా, మేము మార్గదర్శకులుగా మాకు మిమ్మల్నే చేసుకుంటున్నాము తండ్రి. దేవా, మాకు మార్గదర్శకులుగా ప్రభువా మీరు మాత్రమే ఉన్నారు. మేము ఈ లోకస్తులను కానీ, అంటే మనుషులను కానీ, ఈ లోకాన్ని కానీ మేమైతే మార్గదర్శకులుగా ఎంచుకోవట్లేదు తండ్రి, మిమ్మల్ని ఎంచుకుంటున్నాం. ఎందుకంటే అన్ని విషయములు ఎందు నాయన ప్రభా మాకు జ్ఞానమును, తెలివిని, వివేకాన్ని ఇచ్చి మమ్మల్ని పరలోకాన్ని చేర్చగలిగేది మీరు మాత్రమే స్వామి. కాబట్టి తండ్రి, మా మార్గదర్శకులుగా మీరే ఉన్నారని మేము నమ్ముచున్నాం. మమ్మల్ని నడిపించండి, కృప చూపండి. అన్ని విషయములు ఎందు కూడా మీరే మాకు సహాయం అందించమని దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.